Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అన్న మాట తప్పకుండా వద్ద ఆడకుండా కళ లోపల కళ తప్పుతా మధ్యలో మాట తప్పకుండా నాదా తాలేరు కట్టు కట్టవా నాదా నాదా నువ్వు కత్తిరికాడ దానం చెయ్యి, ఇంటికాడ నేను దానం చేస్తాను. నా తల్లి సత్యవతి ఏనాడు భర్త అన్న నేను కచ్చిరి పేటికి వెళ్ళిపోయి దానం చేస్తాను సత్యవర్ణ మహారాజు.
అవో కచ్చేరి కాడి కచ్చిన రెండు రాజులు పోసుకొని కొన్ని బంగారు రాజులు పోసుకొని దానమంటా పెడతాడమ్మ రామన్నారామా. దానమంటా పెడతాడమ్మ రామన్నారామా. సత్యవతి రామా. పొద్దుగాల వచ్చిన బుచ్చగాళ్ళను బుచ్చగాళ్ళంటే బుర్రని సానంపుతుంది. సాయంత్రం సందకం అంటే సంతులు సాయనంపబట్టేనా. గట్ల దాన ధర్మం పెడుతున్నారు భార్య భర్తలైనా.
అక్కడ భర్త దానం చేస్తాడు, లోగిల సత్యవతి దానం చేస్తాంది. 5 ఏళ్ల కన్న కొడుకు పనికూసిన మహారాజు ఏ బలలో ఉన్నాడు. వీళ్ళ సంగతి మీ చోట ఉండంగా ఉగాది పండుగ నాడు కన్న తల్లి పార్వతమ్మ కళ్ళ చూసింది. అయ్యో ఇవాళ ఉగాది పండుగ ఆయన అని కొత్త కుండల పచ్చడి చేసింది, ఐతిర్ల పచ్చడి చేసింది. ఆమె పట్టు చీర కట్టుకొని పేరుండే సొమ్ములు పెట్టుకొని నిలబడి అద్దం కాడు చూసి వచ్చి ఆమె తన రూపం తన చూసుకున్నది. అయ్యో భగవంతా, ఇవాళ ఉగాది పండుగ ఐతిర్ల పచ్చడి కొత్త కుండల పచ్చడి చేసుడాయే, నా భర్త ఉన్నాడు కాబట్టి నా భర్త లోకాల శంకరుడు హిమాలయ కొండల ఎప్పుడైనా ఇంపుతోని పూజలు చేస్తాడు. బూడిది మొగ్గుపోడు బుడ్డ కోసులో అని కన్న తల్లి పార్వతమ్మ ఏనాడు అన్నదో హిమాలయ కొండల్లో ఉన్న లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. ఓ బా పార్వతమ్మ, ఇవాళ నువ్వు నా ఉగాది పండుగ వచ్చిన ఐతిర్ల పచ్చ చేసిన పార్వతి ఇప్పుడే నీ పేరుకి అత్తన చూడు అని పంచాయతీలకు పరమశివుడు ఎట్లా వస్తున్నాడు, ఎట్లా వస్తాడు? ఏకు దమ్ము దూరాన యమల వాళ్ళ దగ్గర తొవ్వలా పోతున్నదా అని చెప్పవే రాజన్న, దారిన పోతున్నదా అని చెప్పవే రాజన్న. ఏకు దమ్ము దూరాన యమల వాళ్ళ దగ్గర తొవ్వల పోతున్నదా అని చెప్పవే రాజన్న, దారిన పోతున్నదా అని చెప్పవే రాజన్న. రాజన్న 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 పూజలాడుతున్నవా రాజన్న, ఈ టంబాల కోడ మొక్కులంటి ఓ రాజన్న, టంబాల కోడ మొక్కులంటి వా రాజన్న, ఓరి లింగాల రూపాయంటి వా రాజన్న. పచ్చని గిరడలకు పరమశివుడు వత్తడు. అచ్చే రాకాటాయ బదుసేనా,
మారు వేషం మీద రావాలి.
అచ్చే రాకాటాయ బదుసేనా, మేడలో ఉన్నదిరా ఆకలి తల్లిరా, కన్నా తల్లిరా పార్వతమ్మారా. అబ్బో
మేడల ముందుకు ఏనాడు వచ్చిందో నా భార్య నన్ను ఏర్పాటు చేస్తుందా చెయ్యదా అని మా పురికడి బండారు తీసి ఒళ్ళు కొట్టుకొని ఏనాడు మారు వేషం మీద వచ్చిండో అమ్మవారు సత్యవతిదేవి అగో ఎవరో వచ్చిననుకుని ఇంటి ముందరికి ఏనాడు వచ్చిండ్రో, నాదా ప్రాణేశ్వర నువ్వు మారు వేషం మీద ఎందుకు వచ్చినవే ఓ ప్రాణనాదా.
కన్న తల్లి పార్వతమ్మ కళ్ళ చూసింది, నా భర్త చేసుకోగానే రంగనే వచ్చిండా అని. నాదా కూసమ్మ అని భర్తను కూర్చుండబెట్టి ఏనాడు తానం పోసిందో, తానం పోసిన కన్న తల్లి పార్వతమ్మ ఐతిర్ల బచ్చాలు చేసింది, కొత్త కుండల పచ్చడి చేసింది. నాదయ్యల ఐతిర్ల బచ్చాలు నేను కొత్త కుండల పచ్చడి తాగవయ్యా, ఉగాది పండుగ వచ్చిందని ఏనాడు పార్వతమ్మనదో అవలోకాల శంకరుడు ఐతిర్ల బచ్చాలు తిన్నాడు, కొత్త కుండల పచ్చడి తాగిండు. బామా పార్వతమ్మ ఈ ఆనందమైన గడియ లోపల బామ ఐతిర్ల బచ్చాలు తిన్న కొత్త కుండల పచ్చడి తాగిన ఈ ఆనందమైన గడియ లోపల నీకేం కావాలో కోరుకోయే పార్వతి నీకు చేస్తేనే బా పార్వతమ్మ. కట్ట మొత్తం కట్టిపోయ్యా,
ఓ నాదా ప్రాణేశ్వర, నువ్వు ఒక్క ఏమి కోరుకుంటావో, ధనము కోరుకుంటావో, దైవం కోరుకుంటావు, ఎండి కోరుకుంటావు, బంగారం కోరుకుంటావో,
ఏది కోరుకుని ఇస్తారే పార్వతి?
నాకు అన్నమాట తప్ప నా అబద్ధం ఆడనాని నాదా చేతుల సెకండ్ అయ్యి అవో చేతుల సెకండ్ అయితే నేను కోరుకుంటున్నది పార్వతమ్మని.
ఓ బామా పార్వతమ్మ, ఉగాది పండుగ నాడు ఐతిర్ల బచ్చాలు చేసిన కొత్త కుండల పచ్చడి చేసిన పార్వతి, ఈ ఆనందమైన గడియ లోపల నువ్వు ఏది కోరుకుంటే గది నీకు ఇస్తానంటే నాదా అన్న మాట తప్ప అబద్ధమాట చేతి లోపల చేయమన్నావు. బామా పార్వతమ్మ అన్నమాట తప్ప ఓను, అబద్ధం అడవోను, అన్నమాట తప్ప ఓను, అన్నమాట తప్ప అబద్ధం ఆడ కోరుకోయే పార్వతమ్మని ఏనాడు చేతి లోపల చేసిందో.
నాదరావే ఓ నాదా ఓ నాదా, చెప్పుతున్నా మాట బోనాదా, శివనందు పెట్టావా బోనాదా, సత్యవంతుల కాపైనా చెప్పలేవా, సత్యవంతుల కాపైనా చెప్పలేవా.
ఎండి కాదు బంగారం కాదు నాది ఒక్క సత్యమంతుల కథ చెప్పమన్నది. లోకాల శంకరుడు బిక్కని బీరిపోయిండు. బామా పార్వతి, సత్యమంతులంటే నీకంటే సత్యమంతులు నాకంటే సత్యమంతులు దేవా దేవతలు మన సత్యమంతులు ఉన్నాము. మనకంటే సత్యమంతులు ఎవరు లేరే ఓ బా పార్వతమ్మ. ఉన్నారయ్యా, ఉన్నారు,
మనమేమున్నావా?
ఉన్నావు.
మనకన్నా భూలోకం ఎవరో లోపల భక్తులు పరులు ఉన్నారు.
లేరు అంటన్నా, లేరు అంటన్నా,
ఉన్నారా అంటానా? వాళ్ళ పేరుని చెప్తా నీకు ఎరికేనా?
లేరు అంటన్నా, అయిపోయాక లేరు అంటన్నా, లేరు.
ఉన్నారా అంటానా?
నీ మొగని చెప్తానా మాటి, నువ్వు
నేను ఆడదాన్ని చెప్తాను నా మాటిను.
నీ పెళ్ళ అని చెప్తానా అంటావా? నీ మొగని చెప్తానా మాటి నువ్వు?
నేను నీ భార్యని చెప్తాను నా మాట.
ఓహో, భార్య భర్తలు వెళ్ళి బ్రాహ్మణుల భోజనం పొద్దున్న నాకు కొట్టాడు తెల్ల నాకు కలిసి ఉండాలంటారు.
లే
ఏ బావ పార్వతమ్మ నువ్వు మొగని మాట్లాడి ఆడదానమేమా అని ఏంటిదమ్మా? రమ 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 రామ రమ రామ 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 దండరెక్కలు అందుకున్న రామ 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 కాలు ఎత్తి దండబట్టే రామ రామ రామ. ఓ బా పార్వతమ్మను వదనాడిదాని మొగనున్న భావన భార్య పార్వతేవి 10 అవతారం నాది, 11 అవతారం నాది, 10 అవతారం. నీకంటే సత్యమంతులు నాకంటే సత్యమంతులు ఏమా దేవతలులా? దేవాల దేవతల సత్యమంతులు లేరు పార్వత అని పెళ్ళి పెళ్లి దెబ్బలు కొడతా అంటే
నాదా, నాకన్నా సత్యవంతులు లేరు అంటానా?
లేరు, నాకంటే నీకంటే లేరు.
మనం నీకన్నా నాకన్నా లేరంటావా? మనకన్నా సత్యవంతులు ఉన్నారు.
ఆ
మరి అప్పుడు మాత్రం అనగానే అది అటువంటి ఆ పరమేశ్వరుడికి పార్వతమ్మకు చెట్టు కాటు పెట్టినట్టు సిరదువాదం కొనుక్కున్నారు.
ఆ ఆ ఆ ఆ
మరి అటువంటి ఈ బ్రహ్మ భార్య లక్ష్మి, మరి విష్ణు భార్య, మరి అది అటువంటి బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణు భార్య లక్ష్మి, పరమేశ్వరుని భార్య పార్వతమ్మ.
ఆ ఆ
మరి అప్పుడు మాత్రం అనగానే అది అటువంటి ఇది దేవలోకం. నరలోకం పోయి అదిగో నరలోకాన్ని అదిగో అటువంటి ప్రజల కష్టాలు అదిగో సుఖాలు చూసేద్దామన్నారు. మరి వాళ్ళు మాత్రం అనగానే అదిగో అటువంటి ముగ్గురు త్రిమూర్తుల భార్యలు బయలుదేరి నరలోకం వత్తల్లు అదే అమ్మా వీళ్ళు నరలోకం రాని గాని ఆ ఊరు అదిగో అటువంటి కొడుకు పుట్టిన వాళ్ళ శేషకంగన కట్టుకొని అన్నమాట తప్పలేరు, పలికి బొంకుతలేరు, ముందేసిన ప్రాణం వెనక తిత్తలేరు.
అవునవును.
మరి అదిగో అటువంటి ఏది కోరుకుంటే ఆ ఊళ్ళకి వచ్చినదిగో జంగాలకు దానమిస్తాను. ఆ ఊరును చూడబోతే రెండో వైకుంఠం లాగా చేసిండు. మరి ఎండి ఎలుగులు బంగారి క్రాంతులు, ఎండి ఎలుగులు బంగారు క్రాంతులు. అదిగో అటువంటి అన్నమాట తప్పలేడు, పలికి బొంకుతలేడు, మాట తప్పేది లేదు, మాట తిప్పేది లేదు అని అంత పుణ్యముతోనే రాజ్యం వెళ్తాడు. ముగ్గురాడోళ్ళు బయలు తిరగబోతా ఉన్నారు. రామహారాజలే బంగారు బొమ్మ గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో లల్లారే రల్లా. ముగ్గురు అదిగోటువంటి అక్క చెల్లెలు బయలు రాను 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 దిగాను నరలోకం దిగత్త ఉన్నారు. వాళ్ళు వద్దంటే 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 వాళ్ళు అదిగో అటువంటి ధర్మంగపురి నగరం రావట్టేనా. ఆ ధర్మంగపురి నగరం వస్తాళ్ళు. మరి అప్పుడు మాత్రం అనే అది అటువంటి ముగ్గురు ఆడోళ్ళు ఆ ఊరు బందుకు వచ్చిండ్రు. గప్ నువ్వు తాగిరా సుత్తా అయితే మహాశివరాత్రి నీ ఉన్నది కదా. మరి అప్పుడు మాత్రం అనగానేమి ఆ ముగ్గురు ఆడోళ్ళు ఊరు బంధులు ఉన్నారు. ఊరు బంధు నుండి ఏమన్నారు ఎరికేనా? మరి ఆ పార్వతమ్మ ముగ్గురు ఇద్దరు చెల్లెళ్ళ పిలిచిండ్రు. చెల్లెలా బ్రహ్మ భార్య సరస్వతి నువ్వు ఊళ్ళో పోయి ఆ ఊరు తత్వం తెలుసుకుని రాపమ్మన్నది. మరి అదిగో అటువంటి జోగురాలు వేసం కట్టుకొని ఊళ్ళో రావడ్డారా. ఓ రచ్చకుమ్మడి అయినా మాడి జోగురాలు వేసాము దాని కట్టినారు ఓ రచ్చకుమ్మడి. ఓ రచ్చకుమ్మడి ఇద్దరికి దగ్గర ఏడిగత్త ఉన్నారే ఓ రచ్చకుమ్మడి.
బ్రహ్మ భార్య సరస్వతి అదిగో అటువంటి ఆ ఊళ్ళో కత్తి వాళ్ళ బండి తిరుక్కుంటూ రావట్టాను. వాడల బండి తిరగాబట్టే తిరగాబట్టే దోగురాలంటారని అనుకుంటా దోగురాలు ఏజం కట్టుకుని వద్దంటే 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 వాళ్ళు ఉండే బంగారాల వేడికి మేడల వేడి కత్తాలమ్మా తల్లినైనా. ఎప్పుడైతే వాళ్ళ ఇంటి ముందు కచ్చి అదిగో జోగురాలు నన్ను తోనే కా తల్లి కళ్ళ చూసినది.
అమ్మ రామ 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 మేడల్లో ఉన్న సత్యవతి, మేడల్లో ఉన్న తల్లి సత్యవతి. అమ్మ నేను జోగురాలు జోగురాలు అరిసి వేచరా. అమ్మవారు సత్యవతి సత్యవతి తాట గుమ్మన వరాలు ముత్యాలు పట్టుకొని దానం పెడతానన్నదే. జోగురాలు చేసినంటే 60 ఏళ్ళకి 70 ఏళ్ళకు దచ్చు. అమ్మా ఎవరో తల్లి మీరు ఇంట్లో రాండి తల్లి, మీదే ఊరు ఏ రాజ్యమమ్మా?
మరి అప్పుడు మాత్రం నేను కుడి చేతి కూకుండా పెట్టింది. అగో ఊరు ఎక్కడ పల్లి ఎక్కడవ్వా, ఎర్రటి ఎండల్లో పడచ్చినవు అవ్వా, నీకు చల్ల మజ్జిగలు ఇస్తాను తాగు అన్నది. అప్పుడు అదిగో చల్ల మజ్జిగలు ఇస్తే తాగింది. అదిగో అటువంటి వాళ్ళ చేతులకున్న చేత కంకణాలు చూసింది తల్లి. అమ్మవారు చూడాలమ్మా చూడాలమ్మా. అప్పుడు జోగురాలు చూడదుగో అటువంటి కుర్చీల మీద కూకున్న తల్లి. మరి అప్పుడు ఏమనుకున్నది, అమ్మా
అమ్మా
నీ ధనం వద్దు, నీ డబ్బు వద్దు, నీ బంగారం పైసా పదార్థం ఏమద్దు అమ్మా, కానీ ఒక్క మాట తల్లి.
ఏ మాట అమ్మా?
మరి అది అటువంటి మీ చేతులకు ఉన్న ఏంటి అమ్మా?
నా చేతికి సత్య కంకణం అమ్మా,
నీ భర్త చేతికున్నది, నీ కొడుకు చేతికున్నది
దాన కంకణము, దాన కంకణమే.
అమ్మా.
మరి అది అటువంటి నీ చేతి కంకణం కావాలి తల్లి నాకు.
అమ్మా నా చేతి కంకణం నీకు కావన్నా. అప్పుడు ఆ తల్లి ఏమనుకున్నా, అన్నమాట తప్పని బిడ్డ కదా, మరి సత్యము తప్పితే సచ్చినంత బరాబర్ అని చెప్పిండు నా భర్త. అన్నమాట తప్పని తల్లి కాదురా అయ్యా, నాకు లేదంటే లేవనంత వచ్చును, కాదంటే కరువెంత వచ్చును అని అమ్మవారు సత్యవతి దేవినమ్మ. అందుకేమి పర్వాలేదు కన్నా తల్లి, తల్లికి చేతికున్న సత్యగంకనే విడిసేనా అమ్మా. ఆ తల్లి దేవతని ఎరగ సోకురాలనుకున్నదే. కంకణమ్మ కట్టినది తల్లులారా. అమ్మ నేను ఏది అడుగుతుంది లేదన్న మాట మా నోటికి రాదు, కాదంటే కరవెంత సంభవించును, లేదంటే లేవెంత వచ్చును, అన్నమాట తప్పము కన్నా తల్లి.
అప్పుడు మాత్రం అనగానేమి ఆ తల్లి చూడు అదిగో అటువంటి చేతికున్న చేసే కంకణం విడిచి కట్టింది. అన్నమాట తప్పేది లేదు, పనికి పొంగేది లేదు, ప్రాణం మీద పర్వాలేదు కానీ అన్నమాట తప్పమన్నది. సంబరపడతా ఉన్నారమ్మా జోగురాలో. మరి ఆ జోగురాలు అది అటువంటి సరస్వతి పోయి అక్కడనే ఆగింది. ఇక్కడ బయట ఊరు బయట పార్వతమ్మును మరి విష్ణు భార్య లక్ష్మీదేవి ఉన్నది. శరళా లక్ష్మీదేవి పోయింది, సరస్వతి అక్కడనే ఆగింది. నువ్వు కూడా పోయి మరి ఆ ఊరు తత్వం తెలుసుకొని రాపో అని పార్వతమ్మ అంటే అప్పుడు లక్ష్మీదేవి
మరి
అట్లేరా ఇప్పుడు వచ్చినట్టు
ఆనాడు లక్ష్మీదేవి మాత్రం అనగా మరి మన అక్క మాత్రం పాయే రాకపోయానని అమ్మవారు చూడు దేవి లక్ష్మీదేవినైనా అమ్మవారు చూడు బయలుదేరి వస్త ఉన్నదమ్మా. అయ్య రామ పారందామా అయ్య రామ అయ్య రామ అయ్య రామ పారందామా
పార్వతమ్మ
అమ్మవారు లక్ష్మీదేవి పాలబయలు వెళ్ళినది. ధన దందన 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 ధను సత్యవరు మహారాజు ఇంటికి ఉన్నదే అమ్మా.
రామ రామనే రామ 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 రామ. అమ్మను ఆడవండి చూడు. రామ రామనే రామ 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 రామ.
కన్న తల్లి లక్ష్మీదేవి ఏనాడు సత్యవర్ధ మారా సత్యవతి లోగిళ్ళ వేడి చేర వచ్చినాది. అమ్మా నేను జోగురాళ్ళమ్మా.
అప్పుడు ఆ తల్లి మాత్రం అనగా సత్యవతి అనుకున్నది, జోగురాలు ఆ తల్లి, ఆ జోగురాలు అంటే ఇంట్లో రా తల్లి అని కురుచున్న కురుసు వీడేసింది. కూర్చోమ్మని కురుసు పీటేసింది. అమ్మా నీకేది కావాలంటే అది ఇస్తా, బాధపడకమ్మా.
నీ కొడుకు చేతికున్నది ఏంటిదమ్మా?
నా కొడుకు చేతుకున్నది దానకంకణం.
ఆ దానకంక నాకు కడితే నేను పోతానమ్మా.
గానాడు తల్లి చూడ అమ్మా, అన్నమాట తప్పని బిడ్డ, అబద్ధమాని బిడ్డ. కొడుకు దగ్గరికి వచ్చింది, కొడుకు చేతుకున్న దాన కంకణం విడిసింది. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ, అయ్య రామ వైకుంఠవాస రామ రామ ఓ రామ రామ. అన్న మాట తప్పవోను, అన్న మాట తప్పవోము, అబద్ధం ఆడవమ్మ, అన్న మాట తప్పవోము. కొడుకు చేతికి కంకణం విడిసేరా. గానాడు మాత్రమనగా సరస్వతి నా బిడ్డకి ఎవరిగా కంకణము కట్టారా? కాదంటే కరువించవచ్చు, కాదంటే కరువించవచ్చు, లేదంటే లేదంటచ్చు, కాదంటే కరువించవచ్చు. అన్నమాట పని వల్లము, అన్నమాట పని వల్లము, అబద్ధం ఆడని వాళ్ళము, అన్నమాట పని వల్లము. అన్నమాట తప్పుడు కానీ ఎన్ని కోరుకుని ఎన్ని బంగారు వజ్రం వరిటెప్పుడు మాణిక్యాలు పుస్తరాగంతో దర్బీను ఏది కాదన్నా అదే నీకు దానం ఇస్తామమ్మా.
మరి ఆ కుడి చేతి కూకుండా పెట్టింది. మరి ఆ కొడుకు చదువు అటువంటి ఆ సీసంకంకని విడిచి కట్టింది.
వీళ్ళు ఒకరికో ఒకరు బ్రహ్మ భార్య సరస్వతి ఇక్కడనే వచ్చి ఆగిందా? అయ్యో నా చెల్లెళ్ళు ఉండేవాయే రాకపాయనని ఆ ఊరు బయట ఉన్నా ఇక పార్వతమ్మ చూడు అమ్మ బయలుదేరి రావటే.
అయ్యో నా చెల్లె లక్ష్మి, నా చెల్లె సరస్వతి అది పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రాకపోయినా అని ఆ తల్లి పార్వతీదేవినమ్మా, అమ్మ రామ రామనే రామ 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 రామ. అమ్మా తల్లి పార్వతీదేవి రామ. అమ్మమ్మ తల్లి పార్వతీదేవి రాను రాను ఎక్కడికి వచ్చి సత్యవతి మహారాజ్ సత్యవతి దేవి బంగ్లాల వేదిక వచ్చినా. అమ్మా బంగ్లాల ముందు అమ్మా ఆ బంగ్లాల ముందుకు వచ్చి ఏమన్నది? అమ్మా అమ్మా ఆనాడు మాత్రం అనుకున్నది సత్యవతి. అమ్మా మీరెవరని రా తల్లి కుర్చేసి కూకుండు రమ్మమ్మని కుర్చేసి కూతుండు అన్నది. అమ్మా మీరెవరమ్మా? రాజ్యం ఎక్కడా, దేశం ఎక్కడా, మీ ఊరు ఎక్కడా?
అమ్మా నేను జోగురాలను. కానీ అమ్మా నీ భర్త కట్టుకున్నది ఏంటిది?
నా భర్త కట్టు అరవే.
మరి అప్పుడు మాత్రం అనగానే అది అటువంటి అక్క పార్వతమ్మ వచ్చే వరకు.